ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. నరసింహ శతకంలోని పద్యము తాత్పర్యము తెలుసుకుంటూ ఉన్నాము కదా. ఈరోజు ముప్పై ఏడవ పద్యము తాత్పర్యము తెలుసుకుందాము. కాయమెంత భయాన గాపాడినను గాని ధాత్రిలో నది చూడ దక్కబోదు. ఏవేళ నే రోగమేమరించునో సత్వమొందగచేయ నే చందమునను. ఔషధంబులు మంచివనుభవించిన గాని కర్మక్షీణంబైన గాక విడదు. కోటి వైద్యులు గుంపుగూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణకాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాత్పర్యము: ఓ నరసింహస్వామి, ఎంత జాగ్రత్తగా ఈ శరీరము కాపాడినను గాని ఇది స్థిరంగా ఉండబోదు. ఈ శరీరానికి ఏనాడు ఏ రోగమొచ్చి మోసగించునో, ఎన్ని మందులు సేవించినా కూడా కర్మ తీరు వరకు ఈ తనువు విడిచిపెట్టదు. ఎందరు వైద్యులు వచ్చినను మరణించడము అనే రోగమును ఎవ్వరూ పోగొట్టలేరు. జీవుని మరణకాలం ఆసన్నమైనప్పుడు, నిర్ణయించబడినప్పుడు ఈ దేహాన్ని ఒక్క నిమిషమైనా ప్రాణాలతో ఉంచడం అనేది జరగదు. విన్నాం కదా ముప్పై ఏడవ పద్యము తాత్పర్యం. ఇందులో కవిగారు మనకి ఏం తెలియచేయాలనుకున్నారంటే, ఈ దేహము ఎప్పటికీ శాశ్వతం కాదు. ఇది ఎప్పుడు అనారోగ్యానికి గురవుతుందో తెలియదు. ఏ సమయంలో దీనికి మరణం ఆసం ఆసన్నమవుతుందో తెలియదు. మరి అలాంటప్పుడు మనమంతా కూడా దేహం ఉన్నప్పుడే, ఆరోగ్యంతో ఉన్నప్పుడే భక్తి జ్ఞాన వైరాగ్యాలను అలవరుచుకొని మోక్షం వైపుకి ప్రయాణిద్దామని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరల ముప్పై ఎనిమిదో పద్యము తాత్పర్యంతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారము.